కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కొప్పులీశ్వరన్న.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఈశ్వరన్న, జై తెలంగాణ, జై తెలంగాణ.
సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదే నెల ఇదే తారీఖున ఇరవై నాలుగు ఏండ్లు పూర్తి చేసుకొని ఈరోజు సగౌరవంగా ఇరవై ఐదు వసంతంలోకి అడుగు పెడుతూ రజతోత్సవ సంబరాలను ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో, ఇలా ప్రతి ఇంటి నుంచి కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని సంతోషంగా ఒక పండుగలాగా చేసుకుంటున్నాం. ఎందరో త్యాగధనులు, ఎందరో అమరవీరుల స్ఫూర్తితోటి కేసీఆర్ దచ్చుడా తెలంగాణ తెచ్చుడా అనే నినాదంతో పార్టీని పుట్టించి పార్టీ ఆవిర్భావం తర్వాత ఎనలేని కార్యక్రమాలు చేసుకొని ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిన మనం పది సంవత్సరాలు పాలించిన తర్వాత ఈరోజు ఒక దుర్మార్గుల చేతులకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం అప్పగించబడింది. వాళ్ళు చే చేసే దుర్మార్గాలన్నీ అన్ని ఇన్ని కావు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కరువు కాటకాలతోటి ఆ ఇబ్బంది పడుతుంది. ఈ తరుణంలో నేటికి మేము ఇరవై ఐదు సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుంటున్నాం. ఇక నుంచి ఒకే ఒకటి ప్రతి పల్లె నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఊరు నుంచి, ప్రతి ఇంటి నుంచి స్వచ్ఛందంగా ఇవాళ జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ఎండపల్లి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నాము. కేసీఆర్ వెంట ఉంటూ, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ రానున్న రోజులలో ఈ తెలంగాణ భవిష్యత్తు ఇంతకుముందు ఎట్లా ఉండదో అంతకంటే సుభిక్షంగా ఉండటానికి మా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్య ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మా పోరాటం ఆగదు.
బహిరంగ భారీ బహిరంగ సభకు మాకు ఐదు వందల మందినే టార్గెట్ ఇచ్చినప్పటికి కూడా అంతే మంది వెళ్తున్నాము. లేదు అంటే ఐదు వేల మంది కూడా వట్టిగానే వచ్చేది. చాలా మందిని బుజ్జగించి మీరు రాకుండా ఇబ్బంది పడతారు, కొంతమంది వెళ్తున్నాం. మేము వచ్చినాక అక్కడ మన కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో అవన్నీ మీకు వివరిస్తాం. వాడ వాడలకు ఇల్లులకు మళ్ళీ మేము చెప్తాం, దయచేసి మీరు ఆగుండ్రి అని వాళ్ళని బతిలాడడం. నిన్నటి నుంచి మేము ప్రతి ఊళ్ళే ప్రతి నాయకునికి కార్యకర్తకు బతిలాడి బుజ్జగించి ఇంటికాడ ఉంచి మేము ఇలా వస్తున్నాం. మేము అందరం ఇలా సంతోషంగా తరలి వెళ్తున్నాం.
బీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా ఈరోజు రజక రజకోత్సవ సభకు, వరంగల్లో జరిగే రజకోత్సవ సభకు మా ఎండపల్లి మండలం నుండి మా కొప్పులీశ్వర్ గారి ఆదేశాల మేరకు ఐదు వందల మంది సంఖ్యను ఇవ్వడం జరిగింది. ఆ సంఖ్యను వీలైనంత వరకు ప్రజలను బతిమలాడి ఇంటికాడ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం మా ఊరు నుంచి ఐదు వందల మంది వస్తా అని చెప్పిర్రు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద అతి తక్కువ కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు పాలించినప్పటికీ లాస్ట్ లో కొంతమేరకు వ్యతిరేకత వచ్చినప్పటికీ కేవలం తొమ్మిది నెలల కాలంలోనే కాంగ్రెస్ మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. మహిళల్లో కానీ, వృద్ధుల్లో కానీ, వ్యవసాయం చేసే రైతుల్లో కానీ, ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా ప్రతి వర్గంలో ప్రతి వర్గంలో వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే గద్దెనెక్కే సమయంలో అలవుగానే హామీలు ఇచ్చిండ్రు. రైతులకు రైతు బంధు పెంచుతామని చెప్పిర్రు, రైతు రుణమాఫీ పూర్తి పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పిర్రు, మహిళలకు ఇస్తామన్నారు. ప్రతి విషయంలో అబద్ధాలని గద్దెనెక్కిర్రు. ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత రేవంత్ రెడ్డి ఏ మాత్రం ఆలోచించకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఇక్కడ ఏమో ఇన్కమ్ లేదు, ఆదాయం లేదు, ఈ పథకాలు అమలు చేయడం కష్టంగా ఉంది అని ఈ రోడ్డు మీద పోయే ఏం తెలివిలేని వ్యక్తులు ఏ విధంగానైతే అడ్డదిడ్డంగా మాట్లాడతారో ఇప్పుడు ప్రస్తుతం మన ముఖ్యమంత్రి కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడక ముందే ఆలోచించాలి, మన బడ్జెట్ ఎంత, మన వ్యయం ఎంత, ఎంత ఎంత మేరకు మేము హామీలు ఇవ్వచ్చు, ఎంత మేరకు వాటిని పూర్తి చేయవచ్చు అనే అవగాహనతోనే హామీలు ఇవ్వాలి. అలా కాకుండా కేసీఆర్ రెండు రూపాయలు ఇస్తా అంటే నేను నాలుగు రూపాయలు ఇస్తా, కేసీఆర్ నాలుగు రూపాయలు ఇస్తాను నేను పది రూపాయలు ఇస్తా అని అడ్డగోలుగా మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చిండు. అధికార అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పదిహేను నెలల కాలం గడుస్తున్నప్పటికీ ప్రస్తుత పాత కాలంలో కేసీఆర్ కాలంలో అభివృద్ధి చేయడానికి, గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి సర్పంచులకు ఏ విధంగా ఏ విధమైన బాధ్యతలు అప్పగించినా పూర్తి స్థాయిలో చేసిర్రు. కేసీఆర్ ప్రభుత్వంలో బిల్లులు తీసుకున్నప్పటికీ లాస్ట్ సంవత్సర కాలం నుంచి మిగిలిన మిగిలిన బిల్లులు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయినా కూడా ఇంకా కూడా బిల్లులే చెల్లించలే. సర్పంచులు లేకుండా గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని నినా నినాదాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు లేకుండా సంవత్సరంన్నర కాలం వెళ్ళవేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఓన్లీ కేవలం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీరితోనే ప్రజాపాలన సాధించాలనుకుంటే గ్రామాలలో చాలా ఇబ్బందులకు గురవుతారు ప్రజలు. ఈ ఇబ్బంది అంతా ఇప్పుడు వారికి అధికారం ఉన్నారు కాబట్టి బాగా తెలుస్తలేదు కావచ్చు. కొంచెం ఇంకొక రెండు నెలలు కానీ వాళ్ళు ఎంత వారికి కూడా రిపోర్ట్లు ఉన్నాయి. ఎంత అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోతే గెలిచే పరిస్థితి లేదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోని ఎన్నికలు పెట్టకుంటుండ్రు. కానీ ఎన్ని రోజులు ఇట్లా పెడతారు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలివితక్కువతనంతో గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరైన నిధులు వస్తలేవు. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకబడ్డే ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడే గ్రామాలకు నిధులు మంజూరవుతాయి. ఆ అవగాహన లేకనా మరి ఈ రాష్ట్రాన్ని పూర్తి అప్పులపాలు చేద్దామని, అన్యాయం చేద్దామనే ఉద్దేశంతోనా కానీ ఏ మాత్రం రేవంత్ రెడ్డికి ఏ మాత్రం కొంచెం కూడా దీని మీద అవగాహన ఉంటే వీలైన తొందర స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి, గ్రామాలలో అభివృద్ధి సాగుతుంది అప్పుడే. ఇప్పుడు రాబోయే ఎండాకాలంలో కూడా తాగునీటి సమస్య, ఇంకా పశువులకు తాగునీటి సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా వీలైనంత వరకు వాళ్ళు పరిష్కరించాలి. లేని ఎడల మేము కూడా ఒక సంవత్సర కాలం నుంచి వారికి సమయం ఇచ్చినాం, ఎందుకంటే కొత్త ప్రభుత్వం కాబట్టి. ఇప్పటి నుండి ప్రతి దానిలో రోడ్ ఎక్కి మరి ధర్నాలు చేసుకుంటా ప్రతి దానిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించుతాం. ప్రజల ప్రజల తరఫున గొంతుకై మేము ప్రతి విషయంలో కూడా ప్రజలకు న్యాయం జరిగే వరకు కొట్లాడదామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.